మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవై ఏడవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవయో వచనంలో ఇలా వ్రాయబడింది: మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సునకు తగిన క్రియలు చేయవలెను. అవును. అలాగే కీర్తన గ్రంథము అరవై మూడవ దావీదు కీర్తన మూడవ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ కృప జీవము కంటే ఉత్తమము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన రాత్రికాలం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ యొక్క పరిశుద్ధ దినమున అనేక మంది బిడ్డలు, నా స్నేహితులు, స్నేహితురాండ్రలు అందరూ కూడా, చిన్నపిల్లలు, యూత్ బిడ్డలు, వృద్ధులు అందరూ కూడా నీ సన్నిధిలో ఆరాధిస్తూ మీకు స్తుతులు చెబుతున్నారు. తండ్రి, వారందరికీ ఆరోగ్యములు దయచేయండి. ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతనమైన దయ కిరీటమును, నూతనమైన కాపుదలను, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. ఈ రోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజున చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి, జ్ఞానంనివ్వండి, వారికి గర్భఫలంనివ్వండి. అలాగే ప్రయాసముతో ఆరముతో కొత్త ఇల్లు కట్టుకోవాలని ఆశపడుచున్నారు, కొత్త ఇంట్లోకి వెళుచున్నారు. వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి మీ ఆశీర్వాదములను, మీ పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహం చుట్టూ ఉంచి ఆ గృహంలో ప్రవేశిస్తున్న బంధువులు కానీ, మిత్రులు కానీ, స్నేహితులు కానీ, సంఘస్థులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, సంఘ కాపరులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ ఎవరు ప్రవేశించినా వారు వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. అలాగే అనారోగ్యముతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసునామమున తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైన స్వస్థతను వారికి దయచేసి ఆరోగ్యమును దయచేస్తున్న తండ్రి. ప్రయాసముతో తండ్రి అనేక చోట్లకు వారి వారి ఉద్యోగ నిమిత్తము, ప్రయాణ నిమిత్తము, వారి పని పనుల నిమిత్తము అనేక చోట్లకు ప్రయాణం అవుతున్నారు. గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు, అలాగే ఒక ఊరు నుండి మరొక ఊరికి ప్రయాణం అవుతున్నారు. వారికి క్షేమమైన ప్రయాణం ఇవ్వండి. బస్సు నడుపుతున్న డ్రైవర్లను మీకు ఆధీనంలో ఉంచుకుని, ఆటో డ్రైవర్లను, అలాగే ఫ్లైట్ డ్రైవర్లను, అలాగే ట్రైన్ డ్రైవర్లను, షిప్ డ్రైవర్లను అందరినీ కూడా మీ ఆధీనంలో ఉంచుకుని క్షేమమైన ప్రయాణం వారికి దయచేసి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి సహాయములను, అటువంటి జ్ఞానం వారికి ఇవ్వండి. మీ వారి కష్టార్జితమును దీవించి తనని ఫలింపచేసి అభివృద్ధి పరిచి అనేకమైన ఉన్నత స్థాయిలో వాళ్ళు నిలవడానికి వారికి తోడై ఉంటారని, ఎవరికి ఎటువంటి నష్టము, ఎటువంటి శోధన, ఎటువంటి ప్రమాదము, ఎటువంటి ప్రాణ నష్టము, ఎటువంటి క్రియలు జరగకొనగా తండ్రి, సాతాన క్రియలు జరగకొనగా కాపాడతారని తండ్రి త్వరలో రానయ్యన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకనిచ్చినాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదమును మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.